దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినపు ధ్యాన అంశం శిష్యరికం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగములను, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చెను. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఒకటవ వచనం. సకలమునకు మూలముగా, జ్ఞానానికి ఉత్పత్తి సాధనంగా నిలిచిన క్రీస్తు సర్వ సామాన్య వ్యక్తుల్ని తన శిష్యులుగా ఎన్నుకున్నాడు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నిక లేని వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనాలు. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించితిని అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదహారులో వ్రాయబడిన మాట. శిష్యరికం గురువు తనకు ప్రీతి పాత్రుడైన వ్యక్తికి ఇచ్చే బహుమానం. అలా శిష్యునిగా ఆహ్వానించిన వ్యక్తికి గురువు తనకున్న జ్ఞానాన్ని, శక్తిని ప్రసాదిస్తాడు. క్రీస్తు తన శిష్యులకు దురాత్మలను పోగొట్టడానికి, వ్యాధులను నయం చేయడానికి శక్తిని ఇచ్చి మిమ్ములను మనుషులను పట్టే జాలరులుగా చేస్తానని లూకాసువార్త ఐదవ అధ్యాయం పదిలో అన్నాడు ఆయన. ఇక శిష్యరికం పొందిన గురువును కేంద్రం చేసుకుని ఆయన చెప్పే చేతల్లో ఉండాలి. ఆయన స్వభావం, దృక్పథం, ఆలోచన సరళి తనలో సక్రమించేలా జిజ్ఞాస కలిగి ఉండాలి. గురువు ద్రాక్షవల్లిగాను శిష్యులు తీగలుగాను ఉండాలి. గురు శిశుశ్రయ విద్య విద్య గురువునకు సేవ చేయడం ద్వారా వస్తుంది అని అన్నారు. ఈ భావాన్ని వ్యక్తం చేస్తూ శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాదు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై తొమ్మిది వచనాలు అని క్రీస్తు అంటున్నమాట.
క్రీస్తు శిష్యులనుగా కావాలనుకున్న వారు తమను తాము పూర్తిగా తగ్గించుకొని ఆయనకే అన్నిటిలో ప్రథమ స్థానం ఇవ్వాలి. వెలుగు కావాలంటే వారు చీకటిని విడిచిపెట్టడానికి, నీటిలో ఈదాలనంటే నీటిలో దూకటానికి సిద్ధముగా ఉండాలి. అందుకే ఆయన తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై తొమ్మిదిలో ఆయన సవాలు చేస్తూ ఉన్నాడు. క్రీస్తు శిష్యరికం శ్రమలతో కూడినది. ఇరుకైన మార్గములో ప్రవేశించాలి. కరు కరుకైన సవాళ్లను ఎదుర్కొనాలి. పరిహాసాలను, తిరస్కారాన్ని, అభియోగాలను మోయవలసి వస్తుంది. అందుకే ఇంటి యజమానునికి బయల్జేబూలని వారు పేరు పెట్టియుండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిత్యముగా ఆ పేరు పెట్టుదురు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం అని క్రీస్తు తన శిష్యులతో చెప్పి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపునట్లు నేను మిమ్మును పంపుచున్నాను. మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారు అని వారిని హెచ్చరిస్తున్నాడు. క్రీస్తు యేసును అనుసరించే వారికి కష్టాలు, అపనిందలు తప్పవు. సమాజములో వారు ఎన్నో శ్రమలు అనుభవించవలసి ఉంటుంది. కానీ మనకు కావలసిన శక్తిని, జ్ఞానాన్ని, ధైర్యాన్ని, స్ఫూర్తిని దేవుడే ప్రసాదిస్తాడు. అందుకే అపోస్తుడైన పౌలు, నన్ను బలపరిచిన వాని యందు యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు వచనం అని ధైర్యముగా ప్రకటిస్తున్నాడు. కాబట్టి క్రీస్తు యేసులో మనం లీనం కావాలి. ఆయన ప్రాణములో మన ప్రాణము కలవాలి. ఆయన హృదయం స్పందన మనది అవ్వాలి. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా విశ్వసించినట్టుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయ చేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగాను ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను. అపోస్ ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. వెదకి కనుగొన్నాను చదువుల సారం ఆ పరమగురుని పద సన్నిధిలో.
ఎదనర్పించాను గురుదక్షిణంగా ఆ మధుర హృదయాన్ని మందిరములు. పరమతండ్రి క్రీస్తు ప్రభువ, మీ శిష్యులుగా మమ్ములను ఆహ్వానించినందుకు మీకు స్తోత్రాలు వందనాలు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాం. మీ అడుగుజాడలు దీక్షతో మా సిలువను మోసుకుని నడిచే శక్తిని మాకు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. మీ నుండి ఒక్క క్షణమైన ఎడబాయకుండా మమ్ములను మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభువ. మీకోసం జీవించే మీ శిష్యులమని పిలువబడే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య నామమున అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you. God bless you.